హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఎపిసోడ్ లో నామినేషన్ ప్రక్రియ జరిగింది. మొత్తం 8 మంది అయితే ఈసారి నామినేషన్ లోకి వచ్చారు. విష్ణుప్రియని స్వాప్ చేయడం ద్వారా తను ఎనిమిదవ వ్యక్తిగా నామినేషన్ లోకి రావడం జరిగింది. అయితే ఎవరు ఎవరిని నామినేషన్ చేశారు ఏందనేది చూద్దాం. సీత, కిరాక్ సీత, ఈమె నిఖిల్ మరియు ప్రేరణ వీరిద్దరిని అయితే నామినేట్ చేయడం జరిగింది. తర్వాతకి అభయ్ వచ్చి విష్ణుప్రియని మరియు ఆదిత్యని నామినేట్ చేయడం జరిగింది. ఈ విషయంలో విష్ణుప్రియ పెద్దగా ఆర్గ్యూ చేయలేదు, కానీ ఆదిత్య ఓం మాత్రం కొంత ఆర్గ్యూ అయితే జరిగింది వీళ్ళిద్దరి మధ్య. Aditya Om oil, water, milk ఇలా రకరకాలుగా మాట్లాడుతూ చేయడం జరిగింది. ఇలా నామినేషన్ అయిపోయిన తర్వాత బ్రేక్ ఇచ్చారు. ఆ బ్రేక్ ఇచ్చినప్పుడు ఆదిత్య ఓం ఒక డిఫరెంట్ పర్సన్ గా కనిపించడం జరిగింది. దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ కంప్లీట్ గా కెమెరాస్ మొత్తం లైవ్ స్ట్రీమ్ లో ఆదిత్య ఓం మీదనే ఉండడం జరిగింది అనమాట. అయితే తర్వాతకి సోనియా వచ్చింది. సోనియా వచ్చి సోనియా యాక్చువల్ విష్ణుప్రియని నామినేట్ చేస్తుంది అనుకున్నారు అంతా, కానీ సోనియా వచ్చి నైనికాని మరియు కిరాక్ సీతని వాళ్ళిద్దరిని నామినేట్ చేయడం జరిగింది. సీతకి అండ్ సోనియాకి మాత్రం మధ్య బాగా గట్టిగా వార్ జరిగింది. మొత్తం క్లీనింగ్, క్లారిటీ ఇలా రకరకాలుగా, అంటే సోనియా ఏమంటుందంటే కిరాక్ సీతని, అసలు నువ్వు ఈ బిగ్ బాస్ హౌస్ కి ఫిట్ అయినటువంటి వ్యక్తివి నువ్వు కానే కాదు, అనవసరం నువ్వు అసలు ఈ బిగ్ బాస్ లో ఉండడం అన్నట్టుగా సోనియా కిరాక్ సీత అనడం జరిగింది. అదేవిధంగా కిరాక్ సీత కూడా సోనియా అనడం జరిగింది, అసలు నీకేం తెలుసు నీకేం తెలియదు అని ఇద్దరు బాగా ఆర్గ్యూ చేసుకున్నారు. తర్వాతకి మణికంఠ వచ్చి ఆదిత్య ఓం మరియు శేఖర్ బాషాని నామినేట్ చేయడం జరిగింది. ఆదిత్య ఓం మణికంఠ నాగమణికంఠకి స్టార్టింగ్ రోజు నుంచి కూడా అంటే కొంతవరకు హెల్ప్ చేస్తూ పాజిటివ్ గా మాట్లాడుతూ మోటివేషన్ చేస్తుంటే, అయితే నాగమణికంఠ యొక్క డౌట్ ఏంటంటే, అన్న ఆదిత్య అన్న నువ్వు వస్తున్నావు బాగానే స్వీట్ గా మాట్లాడుతున్నావు, అందరి దగ్గరికి అలానే వెళ్తున్నావు, అందరితోటి స్వీట్ గా మాట్లాడుతున్నావు, ఏదో ఒక స్వీట్ వర్డ్ గా మాట్లాడుతూ వస్తున్నావు, కానీ నువ్వు రియాలిటీగా కూడా ఎలా ఉంటావో తెలవడం లేదు, అది తెలుసుకోవడం కోసమే నేను ఈసారి మిమ్మల్ని నామినేట్ చేస్తున్నా అని చెప్పడం జరుగుతుంది. తర్వాతకి శేఖర్ బాషా వస్తాడు. శేఖర్ బాషాకి అండ్ నాగమణికంఠకి కూడా మధ్యలో వార్ గట్టిగానే జరుగుతుంది. ఫైనల్ గా Shekhar Basha I'm blind but I'm not I'm blind but I'm trying అనే ఒక రైమ్ అయితే చెప్పడం జరుగుతుంది. తర్వాతకి ఆదిత్య వస్తాడు. ఆదిత్య వచ్చి అభయ్ మరియు శేఖర్ బాషాని నామినేట్ చేయడం జరుగుతుంది. అయితే ఆదిత్య ఓం ఆయన నాగమణికంఠ చేసిండు కదా, ఈయన వచ్చి కూడా నాగమణికంఠ చేస్తాడని అనుకున్నారంతా, కానీ చేయలే. అలా చేయకుండా అభయ్ మరియు శేఖర్ బాషాని అయితే చేయడం జరిగింది. ఈ ఆదిత్య ఇక్కడ మాట్లాడినటువంటి కొన్ని పాయింట్స్ కరెక్ట్ గానే అనిపించింది. ఆదిత్య శేఖర్ బాషాని నామినేట్ చేస్తూ ఆయన చెప్పింది ఏంటంటే, నువ్వు లేజీగా ఉంటున్నావు బిగ్ బాస్ హోమ్ లో, స్లీపింగ్ కానీ ఏదైనా వర్క్ చేయడం పోవడం కానీ ఇదంతా చేయడం వల్లనే నీ మూలానే మాక్సిమం నిన్న రావాలి ప్రైజ్ మనీ 5 లక్షలు ఉండే అది 3 లక్షలకు తగ్గిపోయింది అన్న విధంగా మాట్లాడతాడు. అప్పుడు శేఖర్ బాషా కూడా అది నా వల్లే కాదు, నాతో పాటు అభయ్ పడుకున్నాడు, నాగమణికంఠ పడుకున్నాడు, ఇట్లా చాలా మంది ఉన్నారు, అందరు ఇన్వాల్వ్ అయినట్టు తన అంటాడు. అయితే ఫైనల్ గా ఆదిత్య చెప్పింది ఏంటంటే మేము పెళ్ళం పిల్లల్ని అందరినీ వదిలేసుకొని వచ్చి ఈడ అన్ని పనులు చేసుకుంటూ ఈడ ఉంటున్నాం, నిద్ర మాకు కూడా వస్తుంది కానీ నిద్ర నాపుకొని మరీ తిరుగుతున్నాం. ఇక్కడ ఎందుకు తిరుగుతున్నాం అంటే ఆ ప్రైజ్ మనీ వస్తే మాకు హెల్ప్ అవుతుంది, మేము ఏం చేసుకుంటామో తర్వాత సంగతి, కానీ ఎవరికైనా ఎవరు గెలిచినా సరే ప్రైజ్ మనీ ఎక్కువగా వస్తుంది కదా, దానికోసం మనం అన్ని సాక్రిఫైస్ చేసి ఇక్కడికి వచ్చి ఉన్నప్పుడు కరెక్ట్ గా ఉండాలిగా అనేది ఆదిత్య ఓం తనదనమాట. తర్వాతకి విష్ణుప్రియ వచ్చి నాగమణికంఠని మరియు సోనియాని నామినేట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే సోనియాకి మరియు విష్ణుప్రియకి పచ్చిగడ్డేస్తే బగ్గుమని మండుతుంది, అలా ఉంది ఇద్దరికి. అసలు కంప్లీట్ గా ఎక్కడ కలిసి ఉండరు, ఎప్పుడు మాట్లాడుకోరు, కంప్లీట్ గా ఎడముఖం పెడముఖం ఉంటారు. ఈ వారం కూడా మాక్సిమం అలానే ఉంటారు. ఇక్కడ సోనియా మాత్రం విష్ణుప్రియని నామినేట్ చేయలే, కానీ విష్ణుప్రియ మాత్రం సోనియాని నామినేట్ చేసింది. అయితే ఇక్కడ విష్ణుప్రియ మాట్లాడింది దాదాపుగా కరెక్ట్ గా అనిపిస్తుంది. ఇంకా సోనియా దాన్ని బాగా ప్రొలాంగ్ చేసి చెప్పాల్సింది అడిగింది కాకుండా వేరేది ఏదేదో చెప్పుకుంటూ వస్తుంది. కొంచెం అది సోనియా డిపెండ్ లో పడిపోయినట్టు అనిపించింది. విష్ణుప్రియ బాగా ప్లానెడ్ గా ఆలోచించు, అంటే ఏం జరిగింది అనేది ఆమె కరెక్ట్ పాయింట్స్ రెడీ చేసుకుని వచ్చి నామినేషన్ చేసింది అనమాట. తర్వాతకి శేఖర్ బాషా వస్తాడు. శేఖర్ బాషా వచ్చి నాగమణికంఠ మరియు ఆదిత్య, అంటే శేఖర్ బాషాని నాగమణికంఠ చేసిండు ప్లస్ ఆదిత్య, వీళ్ళిద్దరు నామినేషన్ చేసినప్పుడు వాళ్ళిద్దరినే ఈయన వచ్చి నామినేట్ చేయడం జరుగుతుంది అనమాట. తర్వాతకి ప్రేరణ వచ్చేసి నిఖిల్ మరియు కిరాక్ సీతాన్ని నామినేషన్ చేస్తుంది. నిఖిల్ విషయంలో కూడా నువ్వు సరిగ్గా మేనేజ్మెంట్ సరిగ్గా చేయలేదు, హౌస్ అంటే రేషన్ మేనేజ్మెంట్ అదంతా కరెక్ట్గా నువ్వు చూసుకోలేదు అన్నట్టుగా ఆయన అంటాడు. వాళ్ళిద్దరి మధ్య కొద్దిపాటి ఆర్గ్యుమెంట్ జరుగుతుంది, అది నిఖిల్ యాక్సెప్ట్ చేసి వెళ్ళిపోతాడు. తర్వాతకి కిరాక్ సీత వస్తుంది. కిరాక్ సీతకి ప్రేరణకి మధ్య ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే వాళ్ళ క్లాన్ గెలుచుకున్న తర్వాత, యష్మి క్లాన్ గెలుచుకున్న తర్వాత వాళ్ళు వచ్చి మీ యష్మి క్లాన్ లో ఉన్న వాళ్ళు ఎవరు కూడా వర్క్ చేయాల్సిన అవసరం లేదు. అయితే అలా అని చెప్పేసి వాళ్ళు ఏదో జోక్ గా వచ్చేసి ఒక జ్యూస్ తాగి ప్రేరణ ఒక ఆ గ్లాస్ ని డస్ట్బిన్ లో వేస్తుంది. తర్వాత ఎవరు ఏ నువ్వు పడేయాల్సిన అవసరం ఏముంది, వాళ్ళు వర్క్ చేస్తారు అన్నట్టుగా నవ్వుకుంటానే కామెడీగా చేస్తారు. ఆ డస్ట్బిన్ వేసినటువంటి గ్లాస్ తీసి పైన పెడుతుంది. ఈ దీని మీద మొత్తం దీని మీద దాదాపు వీళ్ళిద్దరికి ఒక గంట దాకా లైవ్ స్ట్రీమ్ లో అయితే ఆర్గ్యూ జరిగింది ప్రేరణ అండ్ కిరాక్ సీతకి. తర్వాతకి పృథ్వీ వస్తాడు. పృథ్వీ వచ్చి నాగమణికంఠ మరియు నైనికాని నామినేట్ చేయడం జరుగుతుంది. తర్వాతకి నిఖిల్ వచ్చి ప్రేరణ అండ్ పృథ్వీని నామినేట్ చేస్తాడు. నిఖిల్ వచ్చి బాగా ఆలోచించి ప్రేరణని నామినేట్ చేస్తాడు. నామినేట్ చేసిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య దాదాపుగా ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. తర్వాతకి సెకండ్ నామినేషన్ చేయడం విషయంలో నాకు ఎవరి మీద నెగిటివ్ ఫీలింగ్ లేదు, అందరు మంచిగానే ఉన్నారు, అందరు పాజిటివ్ గానే ఉన్నారు అని నిఖిల్ అంటాడు. ఎవరిని చేయాలని తెలియదు, అవసరమైతే నేను సెల్ఫ్ నామినేట్ అవుతా అంటే బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వస్తుంది. ఖచ్చితంగా ఇద్దరిని నామినేట్ చేయాల్సిందే, అది ఫస్ట్ నియమం బిగ్ బాస్ హౌస్ లో అయితే చెప్పడం జరుగుతుంది. తర్వాతకి నిఖిల్ పృథ్వీని నామినేట్ చేస్తాడు. పృథ్వీని ఏమని నామినేట్ చేస్తాడంటే నువ్వు సరిగ్గా వర్క్ చేయడం లేదు, లేజీగా ఉంటున్నావు అనే ఈ రీజన్స్ తోటి అయితే నామినేట్ చేశాడు. తర్వాతకి యష్మి టర్న్ వస్తుంది. యష్మి వచ్చి నైనిక మరియు నిఖిల్ వాళ్ళిద్దరిని నామినేట్ చేస్తారు. ఇది అయిపోయిన తర్వాత మొత్తం మీద ఎవరెవరు నామినేషన్ లోకి వచ్చారు అనేది బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు. ఈ విధంగా నామినేషన్ ప్రక్రియ కంప్లీట్ అయింది. నిఖిల్, ఆదిత్య, కిరాక్ సీత, శేఖర్ బాషా, నాగమణికంఠ, నైనిక, పృథ్వీ అండ్ ప్రేరణ, వీళ్ళు 8 మంది నామినేషన్ లోకి వస్తారు. తర్వాతకి బిగ్ బాస్ వచ్చే అనౌన్స్మెంట్ ఏంటంటే ఈ యష్మి పెద్ద క్లాన్ కి చీఫ్ అయినందువలన యష్మికి ఎవరినైనా ఒకరు నామినేషన్ లో ఉన్న వాళ్ళని నామినేషన్ కాని వాళ్ళ ద్వారా స్వాప్ చేయొచ్చు అని అయితే చెప్తారు. అప్పుడు యష్మి వచ్చేసి విష్ణుప్రియని నేను నామినేషన్ లో పెడతా, ప్రేరణని నామినేషన్ నుంచి బయటకు తీసుకొస్తా అని అయితే తను చెప్తుంది. ఆ విషయంలో కూడా కొంత విష్ణుప్రియకి యష్మికి మధ్య కొంత అంటే ఎందుకు రీజన్ ఏంది, ఎందుకు పెడుతున్నా, ఎందుకు పెట్టాల్సి వస్తుందంటే ప్రేరణ ఆ డస్ట్ బిన్ విషయంలో అసలు తప్పేం లేదు, జస్ట్ మేము అప్పుడే ఇట్లా బిగ్ బాస్ చెప్పిన తర్వాత బయటకు వచ్చి అట్లా జ్యూస్ తాగి ఏదో సెలబ్రేట్ చేస్తూ కామెడీగా మేము చేసాము, అది సీరియస్ గేమ్ చేయలేదు. దాని రీజన్ తోటే ఈసారి ప్రేరణ వచ్చింది కాబట్టి నేను ప్రేరణని స్వాప్ చేస్తున్నా, విష్ణుప్రియని లోపల పంపిస్తున్నా అని చెప్తుంది. విష్ణుప్రియని ఎందుకు పంపిస్తున్నా అంటే విష్ణుప్రియ నేను ఇక్కడికి వచ్చింది పర్సనాలిటీ డెవలప్మెంట్ పెంచుకోవడం కోసం వచ్చిన కానీ బిగ్ బాస్ కి క్లీనింగ్ డెవలప్మెంట్ పెంచుకోవడం కాదు అన్నట్టుగా ఈ రీతిలో మాట్లాడింది కాబట్టి ఆ రీజన్ అయితే తను చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇలా నామినేషన్ ప్రక్రియ అయితే కంప్లీట్ అయింది. తర్వాత బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు. మొత్తం మీద విష్ణుప్రియ కూడా 8వ మెంబర్ గా నామినేషన్ లోకి వచ్చింది. ఈ విధంగా ఈ రోజు ఎపిసోడ్ అయితే కంప్లీట్ అయింది. Thank you. మరో వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తా.